తనూజతో పెట్టుకుంటే ఎవడైనా సరే బొక్కబోర్లో పడాల్సిందే అంటూ ప్రస్తుతం లైవ్ చూస్తే అర్థమవుతుంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే బిగ్ బాస్ హౌస్ లో తనూజకి సీక్రెట్ టాస్క్ ఇస్తే ఆ సీక్రెట్ టాస్క్ లో భాగంగా హౌస్ లో ఎవరికి కూడా ఒక్క కప్పు టీ కూడా పెట్టుకోకుండా మొత్తం పాల ప్యాకెట్లు అన్ని పాలు కూడా దాచిపెట్టేసింది. అయితే ఇందులో భాగంగానే మళ్ళీ తన మీద డౌట్ రాకుండా ఉండటానికి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా లెమన్ టీ పెట్టింది. ఇక లెమన్ టీ పెట్టి అందరికి ఇచ్చిన సందర్భంగా తర్వాత భరణి గారికి కూడా ఇవ్వాలని చెప్పి తనుజ తనకు తానే కప్పు తీసుకొని భరణి గారికి టీ ఇచ్చింది. దీంతో భరణి ముందుగా తనుజ ఏంట్రా ఇలా వచ్చావంటే, ఇంగో నాన్న మీకోసం నేను లెమన్ టీ చేశాను, పాలన్నీ కూడా కనిపించట్లేదు కదా అంటే సరే సరే అంటూ లెమన్ టీ తాగాడు భరణి. ఆ టీ తాగిన తర్వాత భరణి ఏదేమైనా సరే నువ్వు తోపమ్మా, ఎంత బాగుందో తెలుసా లెమన్ టీ అంటూ చాలా బాగుంది నువ్వు కూడా తాగు అంటే నేను తాగాను నాన్న మీరు తాగండి అంటే మొత్తానికి నీ టీకి నీ సహనానికి కూడా సెల్యూట్ చేస్తున్నాను అంటూ తనూజకి సెల్యూట్ చేశాడు భరణి. ఇంతకీ తనూజకి సెల్యూట్ ఎందుకు చేశాడు అని అనుకుంటున్నారా? సో హౌస్లో ఏ పాలు లేకపోవడంతో హౌస్లో వాళ్ళకి టీ పెట్టుకోవడం రాదు, ఓన్లీ పాలు ఉంటే తప్ప. కానీ తనూజకి అన్ని పనులు వచ్చు. ముఖ్యంగా హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా కంటెస్టెంట్స్ విలవిల్లాడిపోతున్నారనే చెప్పాలి పాలు లేక. దీంతో మంచిగా లెమన్ టీ అనేది బాగోదు, కానీ తనుజ చేసిన లెమన్ టీ అయితే అందరూ గుడకేసుకొని మరీ తాగారనే చెప్పాలి. సో ఇందులో భాగంగా భరణి తనూజకి సెల్యూట్ చేసింది ఏంటంటే, నేను చాలా చోట్ల లెమన్ టీ తాగాను కానీ నీ చేత్తో ఇచ్చిన లెమన్ టీ ఇంకా స్వీట్గా ఉందిరా అంటే thank you నానా అంటూ ఇద్దరికి ఒకరినొకరిను హట్ చేసి చెప్పాలి. మరి మొత్తానికి తన మీద ఎలాంటి డౌటు లేకుండా పాలన్నీ కూడా కాజేసి దాచిపెట్టి హౌస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా లెమన్ టీ చేసి పెట్టింది చూడండి. నిజంగా తనుజకి సెల్యూట్ చెయ్యాలనే చెప్పాలి. మరి మీరేమంటారనేది కమెంట్ చెయ్యండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.
వీళ్ళందరూ బాటిల్స్.